Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే చుక్కకూరతో పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేస్తున్నాను. ఈ పల్లీలు వేయించుకొని పల్లీలు బాగా వేగిన తర్వాత అయితే పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. ఇలా అయితే రెండింటిని అయితే వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా దీనిలో అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడైతే ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడైతే పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. ఇలా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. చుక్కకూర పులిహోర అయితే చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఎప్పుడు మామిడికాయ, నిమ్మకాయ, చింతపండు పులిహోర అయితే మనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కరివేపాకు అయితే వేసుకున్న తర్వాత అయితే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే రెండు కట్టల చుక్కకూరని అయితే తీసుకున్నాను. దాన్ని అయితే శుభ్రంగా వాష్ చేసి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలాగా ఈ కట్ చేసుకున్న చుక్కకూరని అయితే దీనిలో అయితే ఇలా వేసేసుకుంటే ఇదైతే మగ్గిపోతుందండి. బాగా మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత అయితే మనం రైస్ కూడా వండుకుని అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. చల్లార్చుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక తవ్వ రైస్లోకి అయితే సరిపోయిందండి. ఇలా అయితే బాగా మగ్గించేసుకోవాలి దీన్ని. పులుపు కూడా దీంతోనే ఉంటుంది. చూడండి, మీకు అయితే చూపిస్తాను. ఇలా అయితే మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత అయితే పసుపు కూడా దీనిలోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కనుక రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది బాగా పసుపు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని, సాల్ట్ పసుపు కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే స్టవ్ ఆఫ్ అయితే చేసేసుకోవాలి. ఒక పక్క అయితే రైస్ కూడా వండేసుకున్నానండి. రైస్ కూడా చల్లార్చుకున్నాను. ఇదిగోండి, ఇదైతే ఒక తవ్వ రైసు. ఇప్పుడు దీనిలో అయితే ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకుని అన్నం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే సాల్ట్ను కూడా చూసుకుని అయితే యాడ్ చేసుకోవాలి.
కొత్తిమీర అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేడి వేడి అన్నంలో అయితే వేసేస్తున్నాను. ఇలా అయితేనే బాగుంటుంది, తాలింపులో కాకుండా ఇలా వేసుకుంటే కొత్తిమీర అయితే నోటికి తగిలి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఏదైతే బ్రేక్ఫాస్ట్గా చేశాను, ఇది చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మేమైతే షాపింగ్కి అయితే Rajahmundry అయితే వెళ్తున్నాము. మీకైతే చూపిస్తాను. చాలా చక్కగా అయితే వచ్చిందండి చుక్కకూర పులిహోర, టేస్ట్ కూడా బాగుందండి. ఇప్పుడైతే బయలుదేరి అయితే Rajahmundry అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే Rajahmundry బ్రిడ్జి మీద అయితే ఉన్నామండి మేము. పిల్లలకైతే క్రిస్మస్కి అయితే బట్టలు కొనడానికి అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. Rajahmundryలో అయితే ఆఫర్లు అయితే ఉన్నాయన్నారని అక్కడ కూడా చూద్దామని అయితే వెళ్తున్నాము. ఇదైతే గోదావరి అండి. గోదావరి అయితే చాలా బాగుంది. మా ఊరిలో కూడా గోదావరి ఉంటుంది. బ్రిడ్జి అయితే ఎండింగ్లోకి అయితే వచ్చేసాము. Rajahmundry స్టార్టింగ్లోకి అయితే వచ్చామండి. ఇప్పుడైతే ఫస్ట్ మేము వెళ్ళబోయే షాప్ అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ అక్కడైతే ఆఫర్స్ ఉన్నాయి కదా, అవి కూడా చూద్దామని అయితే వెళ్తున్నాము. చూడండి కనిపిస్తుంది కదా, Rajahmundry అయితే వచ్చేసాము. ట్రైన్ అయితే వెళ్తుందండి పక్క నుంచి అయితే. పిల్లలైతే చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతున్నారు, బట్టలు కొనడానికి అయితే తీసుకువెళ్తున్నామని. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే చాలా ఉండడం వల్ల స్లోగా అయితే వెళ్తుంది ఆటో. ఇలా అయితే Rajahmundry అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మేము ఫస్ట్ అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం అన్నాను కదా, అక్కడైతే పర్మిషన్ అడిగైతే వీడియో అయితే చూపిస్తాను. రోడ్లు అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. ఇప్పుడైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి చాలా బాగుంది షాపింగ్ మాల్ అయితే. నేను రావడం కూడా ఫస్ట్ టైం అండి. క్రిస్మస్ ట్రీ కూడా చాలా అంటే చాలా బాగా అయితే పెట్టారు. ఇక్కడ గిఫ్ట్లు కూడా పెట్టారు. ఫిఫ్టీన్ థౌజండ్ కొంటే కనుక గిఫ్ట్ బాక్సెస్ అయితే ఇస్తున్నారు ఇక్కడ. ఎంట్రన్స్లో అయితే కుంఫు పాండాని అయితే పెట్టారండి. మా పిల్లలైతే షేక్ హ్యాండ్ అయితే ఇవ్వడానికి వెళ్ళమంటే భయపడుతున్నారు. కానీ తర్వాత అందులో ఉన్నది మనిషి అని తెలిసిన తర్వాత అయితే వెళ్ళారు, దగ్గరికి అయితే వెళ్ళారు. లోపలికైతే వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగుందండి ఎంట్రన్స్. నాకైతే షాప్ అయితే చాలా బాగా అయితే నచ్చింది. కిడ్స్ వేర్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పిల్లలకైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే సారీస్ కూడా చూసాము. నేనైతే ఒక సారీ అయితే తీసుకున్నాను ఇక్కడ. సారీస్ కూడా బాగున్నాయి, రేట్లన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.